తెలంగాణలో కేసీఆర్ చూస్తే ఉచ్చలు పోసుకున్నారు వీళ్ళందరూ. కేసీఆర్ ని కట్టడి చేద్దాం. ఈ రాష్ట్రంలో కేసీఆర్ వస్తే మాత్రం ఖబర్దార్, జాగ్రత్తగా ఉండు, నీ డేగ కన్ను మా మీద వేయొద్దు. మా తమ్ముడు వాడెవడు రావడానికి అంటున్నాడు. తమ్ముళ్ళు, అతను రావడంలా వేరే వాడిని పెట్టుకున్నాడు, కూలి మనిషిని, అదే జగన్. ఈయన ఆయన ఊడిగం చేస్తానంటాడు. చెయ్యి కావాలంటే హైదరాబాద్ లో ఉండండి, మీరు పోయేసి లోటస్ పాండ్ లో ఉండండి, అక్కడనే సెటిల్ కండి, ప్రతిరోజు ఆయన కాళ్ళు కడగండి, నీళ్లు చల్లుకోండి, ఆనందపడండి, నాకేం బాధలే. కానీ ఈ రాష్ట్రంలో ఉండే మాకు అన్యాయం చేస్తే మాత్రం ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి.
ఎలక్షన్లు వచ్చినప్పుడు భావోద్వేగాలు ముందుకు తీసుకుని రావడం, తద్వారా 4 ఓట్లు పడతాయి అనుకోవడం సహజం. ఇక chandrababu naidu గారు పాపం కేసీఆర్ గారిని తిట్టని తిట్టలేదు రోజు మీరు చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అక్కడేదో మేము పోటీ చేస్తున్నట్టు, కేసీఆర్ గారు అక్కడేదో రోజు తిరుగుతున్నట్టు నేను తిట్టుకుంటూ, రోజు లేస్తే పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు కేసీఆర్ గారిని నానా తిట్టు తిడుతున్నాడు ఆయన. ఆయన బాధ అంతా ఒకటే, కేసీఆర్ ఉల్టా తిడుతున్నాడు ఆయన బాధ. కేసీఆర్ ఏమైనా తిడితే వర్కౌట్ అవుతుందేమో, 4 ఓట్లు పడతాయేమో ఆంధ్రాలో అని బాగా కష్టపడతా ఉన్నారు. కానీ మనం పట్టించుకునే ఆలోచన లేవు, మన పని మనకు చాలా ఉంది.
పోలవరం జోలుకొచ్చినా, కృష్ణా నీళ్ల జోలుకొచ్చినా, ముచ్చుమర్రి జోలుకొచ్చినా, పోతిరెడ్డిపాడు జోలుకొచ్చినా వదిలిపెట్టనని మరొక్కసారి హెచ్చరిస్తున్నాను తమ్ముళ్ళు. ఆయన ఊగిలాడుతున్నాడు, నాకేదో 15-16 సీట్లు వస్తాయని, నేను పెత్తనం చేస్తానంటాడు కేసీఆర్. ఆయనకు 15-16 వస్తే మనకెన్ని రావాలి? 25 రావాలా లేదా? ఒకవేళ తగ్గితే మనం బలంగా ఉంటామా? నరేంద్ర మోడీ లెక్క పెట్టుకుంటాడు, కేసీఆర్ ఎగతాళి చేయడు, చేయించుకుంటామా తమ్ముళ్ళు? తెలుగు జాతి పౌరుషం మనకు లేదు, ఆంధ్రప్రదేశ్ పౌరుషం లేదు. విశాఖ ఉక్కు సంకల్పం, ఆ సంకల్పమే విశాఖ ఫ్యాక్టరీ తీసుకొచ్చింది తమ్ముళ్ళు. అందుకే అడుగుతున్నా.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.